ఏపీసీఐడి అధికారులు అంటూ ఓ ఐటీ కంపెనీని బురిడీ కొట్టించారు కొందరు కేటుగాళ్లు. కోట్లలో డీల్ సెట్ చేసుకుని లక్షల్లో డబ్బులు వసూలు చేసి చివరకు పోలీసులకు చిక్కారు. ట్విస్ట్ ఏంటంటే ఈ నకిలీ గ్యాంగ్లో ఏపీకి చెందిన ఒక ఎస్ఐ కూడా భాగస్వామయ్యాడు. డబ్బులకు కక్కుర్తి పడి కటకటాల పాలయ్యాడు. ఏజేఏ యాడ్స్ అనే ఒక American based I T company Hyderabad కేంద్రంగా విధులు నిర్వహిస్తోంది. గత కొన్నేళ్లుగా ఉద్యోగాలను ఇప్పిస్తోంది. కంపెనీలో పనిచేస్తోన్న మాజీ ఉద్యోగి మరో తొమ్మిది మంది కలిసి ఏపీసీఐడి అధికారులు అంటూ ఈ నెల ఇరవై ఏడున కంపెనీలోకి వెళ్లారు. ఆఫీసులోకి అక్రమంగా ప్రవేశించి తనిఖీలు నిర్వహించి డీవీఆర్ స్వాధీనం చేసుకున్నారు నిందితులు. ఉద్యోగాల పేరుతో మోసం చేస్తున్నారని బెదిరించారు. అరెస్ట్ చేయకుండా ఉండాలంటే పది కోట్లు ఇవ్వాలంటూ డిమాండ్ చేసి చివరికి రెండు పాయింట్ మూడు కోట్లకు డీల్ సెట్ చేసుకున్నారు. కంపెనీ డైరెక్టర్ దర్శన్ సహా మరో ఇద్దరిని కిడ్నాప్ చేసి ఓ హోటల్కి తీసుకెళ్లి పది లక్షలు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు నిందితులు. డబ్బులు తీసుకుని దర్శన్ వదిలేయడంతో నేరుగా వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సినీ ఫక్కీలో జరిగిన ఈ తతంగానికి ఏజేఏ యాడ్స్ గతం పనిచేసిన రంజితే మూల కారణం అంటున్నారు మాదాపూర్ డీసీపీ వినీత్.
తర్వాత ఎంటైర్ ఈ గ్యాంగ్ ముఠా ఏముందో వాడిని కూడా based on inputs, evidence, technical evidence మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. So as of now eight పీపుల్ని అరెస్ట్ చేసాం, ఫోర్ వెహికల్ని సీజ్ చేసాం, sixteen mobiles and two laptops. White colour Skoda కార్లో వచ్చారు, Tata Nexon car, Audi Q five and white colour Hyundai Verna ఇది కూడా సీజ్ చేశాం. సెల్ ఫోన్స్ పదిహారు, అలాగే net cash thirty five thousand వాళ్ళ దగ్గర ఉన్నది ఇమీడియట్గా సీజ్ చేసాము. అండ్ మిగతాది కూడా డ్యూ ప్రొసీజర్లు ఉంది, అది వచ్చేస్తే ఫ్రమ్ బ్యాంక్ అండ్ అదర్ వాళ్ళ నుంచి కూడా మనం సీజ్ చేసుకుంటాము. దీంతో భాగంగా ఇంకా two three people two people ఇంకా ఎస్కేప్ అయ్యారు, వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది.